లేక మరచితివో నన్ను మదిలో నక్కరలేక, మరచితివో నన్ను మదిలో నక్కరలేక, మరచితివో నన్ను మదిలో నక్కరలేక, మరచితివో ప్రాణ విముడా మొక్కెద నీకు, మరచితివో రాఘవా మరచితివో రాఘవా నన్ను, మరచితివో రాఘవా ఇందుండి నేనిప్పుడు స్వామి నన్ను, ఇందుండి నేనిప్పుడు ఆ పదలెల్లా, పొందగాలేనిప్పుడు ఆ పదలెల్లా, సుందర రూపము యందు నిర్భయముని, సుందర రూపము యందు నిర్భయభూని, సుందర రూపము యందు నిర్భయభూని, సుందర రూపము యందు నిర్భయభూని, అందముగా మీరంటే యుండిరేమో, మరచితివో రాఘవా మరచితివో రాఘవా స్వామి నన్ను, మరచితివో రాఘవా స్వామి నన్ను, ఏమి చేతును శ్రీరామ స్వామి నన్ను, ఏమి చేతును శ్రీరామ స్వామి నన్ను, ఎట్లు చూతును శ్రీరామ స్వామి నిన్ను, ఎట్లు చూతును శ్రీరామ స్వామి నన్ను. జయ శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి.
పార్వతి జగదీశ్వరి జై. పాహి మాము శంకరి పార్వతి జగదీశ్వరి జై. నిర్వచించు కార్యమును నిఖిలా జగదీశ్వరి, నిర్వచించు కార్యమును కోరినట్టి కోర్కెలను నీ పారమ సాంబవి, కోరినట్టి కోర్కెలను నీ పారమ సాంబవి, కోరినట్టి కోర్కెలను సారసాక్షి మధురవేణి చక్కదనో సంగవే, సారసాక్షి మధురవేణి చక్కగనో సంగవే, సారసాక్షి మధురవేణి. ధరణి శ్రీ కల్పపురి రామకృష్ణ యాకుని, ధరణి శ్రీ కల్పపురి రామకృష్ణ ధరణి శ్రీ కల్పపురి. వీరవాణి మరువకిప్పుడు చేరిపోవరావెలా పార్వతి పాహి మాము శంకరి పార్వతి జగదీశ్వరి జై. ఆహా, ఆ సీతను తెచ్చి 10 మాసములు ఆయనగానా ఒక్కసారి నేను పోయి పలకరించి వచ్చేదను కాక. శంకర్ మహారాజుకి చూడు మునారి జగన్మోహనకారి బాబా, చూడు మునారి జగన్మోహనకారి బాబా, చూడు మునారి జగన్మోహనకారి రాముడు నరుడు నాతో పోరాడగలేర సీత, రాముడు నరుడు నాతో రావణుడను బొమ్మలును లంకనేలుతున్నవాడ మోహనకారి బాబా, చూడు మునారి జగన్ రతనపు తిలక నాతో పలుకవేలనే బాల, రతనపు తిలక నాతో చూడు వెంకట వంక అఖిలపురము చూడడంక ఇందుముఖి సాటి సుందరి లేదే బాబా, ఇందుముఖి సాటి సుందరి లేదే బాబా, ఇందుముఖి సాటి మోహనకారి బాబా చూడు మునారి జగన్.
ఫస్ట్ అలాగే మంచి శంకర్ దగ్గర ఆయన వాడింది మేము వాడింది అది.
చిలక మురికి పలుకవే నాతో ముదమున రంగన్ ఎడలేని భ్రాంతియు వెడలదాయని పైన నా మనసు ఓ కలకాంటి నోము చూపవే, ఓ కలకాంటి నోము చూపవే. 10 నెలలాయను మనసు గరుగదాయే, 10 నెలలాయను మనసు గరుగదాయే. కిలకిలమని సుఖమితములు పలుకుతుండు మదనుడేయు, కిలకిలమని సుఖమితములు పలుకుతుండు మదనుడేయు. ఈ కులుకులకి కదాలలేను సుమ్మా, ఈ మునుకులకి కదాలలేను సుమ్మా, నా వలపు తీర్చావే ముద్దుగుమ్మా, తలకాటి దోము చూపవేమే. ఏకాంతమని నిన్ను తెచ్చి 10 మాసములాయను గాన ఒక్కసారి ముఖమెత్తి నన్ను చూడుము.
ఓరి నీచ పాప దశానన నేను ప్రతివతను సుమ్మ కోపం విచ్చిన నే శాపంబున చెడిపోయెదవుగాక నీ పాపపు వాక్యంబులేల పనికి రాదిందు లేసిపోరా. నీ పాపపు వాక్యంబులేల పనికి రాదిందు లేసిపోరా. పరావనితలెల్లా తల్లులను కోరా. నా సునయెత్తులు నీ మది వినవేరా. నా సునయోత్తులు నీ మది వినవేరా. ఆ వదలాక మావదినే మాండోదరియుండగను. ఆ వదలాక మావదినే మాండోదరియుండగను. పరస్త్రీల పాపము చే పాపాత్ముడవైతివి పనికి రాదిందు లేసిపోరా. పరావని తలెల్లా తల్లులను కోరా. జయ శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
బోలో శంకర్ మహారాజ్కి. వనసాక్షి వినవెనాదు మాట, ఓ వనసాక్షి వినవెనాదు మాట, నీ వరుణి దల్వాకే ఈ పూట, నీ వరుణి దల్వాకే ఈ చోట, కడు మధ్యపు గల రాముడు పేదరికము గలవాడు, కడు మధ్యపు కడు మధ్యపు గల రాముడు ఏ ధనవంతుడ నన్ను కూడరావే, ధనవంతుడ నన్ను కూడరావే, ఏ ధనవంతుడ నన్ను కూడరావే. బోలో శంకర్ మహారాజ్. కనులారా చూడవే కౌసల్య కోడాలా, కనులారా చూడవే కౌసల్య కోడాలా, కనులారా చూడవే కౌసల్య కోడాలా, నా వంక చూడవే ఓ సీత ఓ రమణి, నా వంక చూడవే ఓ సీత ఓ రమణి, ఎల్లా కాలము లంక ఏలుకోవే సీత. ఓ సీత, ఒక్కసారి కనులెత్తి నన్ను చూడుము, ఈ లంకపురము నీకు రాసిచ్చేదను.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. నీ లంక ఎందుకురా నీవు నాకెందుకురా, నీ లంక ఎందుకురా నీవు నాకెందుకురా, వదలాక మా వదినే మాండోదరి ఉండగాను, వదలాక మా వదినే మాండోదరి ఉండగను. జై శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఓరి రావణ, లంకతో నీతో నాకు అక్కర లేదు. దురాత్మ, నీ దారిన నువ్వు పొమ్ము.
వలదాని నాతో నువ్వు పలుమారు పలికేవు, వలదాని నాతో నువ్వు పలుమారు పలికేవు, వలదంటే పొరపాటు వస్తూనే ఓ సీత, వలదంటే పొరపాటు వస్తూనే ఓ సీత. ఏ సీత, వలదని నాతో పలుమారు పలుకుతున్నావా? వలదంటే పొరపాటు వస్తుంది కదా.
జయ శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. పొంగకురా అన్నయ్య పొంగకురా రావణ, పొంగకురా అన్నయ్య పొంగకురా రావణ, పొంగినా నీ పొంగు.
రాముల బాణము చక్రుంగు. పొంగినాని పొంగులు రాముల బాణము చక్రుంగు. జై శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఓరి రావణ, నీవిట్లు మురువకుము, నీ మురిపము ఎంతవరకు రాముని బాణం చే కుంగగలదు.
ఏ సీత, ఇటు చూడుము. నల్లా నల్లని వాడు నరుడాటే నీ విభుడు. నల్లా నల్లని వాడు నరుడాటే నీ విభుడు. నన్నేమి చేయగలడు ఓ సీత ఓ దేవి. బోలో శంకర్ మహారాజుకి. ఏ సీత, నరుడగు రాముడు నా ముందు ఎంతవాడు, నన్నేమి చేయగలడు?
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. నరుడు కాడన్నయ్య నారాయణ మూర్తతడు. నరుడు కాదన్నయ్య నారాయణ మూర్తతడు. నిన్ను చంపుట కొరకై జన్మించి ఉన్నాడు. నిన్ను చంపుట కొరకై జన్మించి ఉన్నాడు. నరుడు కాడన్నయ్య నారాయణ మూర్తతడు. జయ శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఒరే రావణ, నరుడని నమ్మబోకు. నిన్ను సంహరించుట కొరకై జన్మించిన రావణుడని నారాయణుడని నీకు తెలియదు.
ఏ సీత, ఇటు చూడుము. ఒంటి శిరము అని బంటుతన మేలానే, ఒంటి శిరము అని బంటుతన మేలానే, నవలొక్క శిరములు నాకు గలవే సీత. ఒంటి శిరము అని బంటుతన మేలానే. ఏ సీత, ఒంటి శిరము వాడు మీ భర్త రాముడు నన్నేమి చేయగలడు? నాకు 10 తలలు 20 హస్తములు ఉన్నవి.
జయ శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. నీ ఇరువది హస్తములు విరిగిపోవురన్నయ్యా. నీ ఇరువది హస్తములు విరిగిపోవురన్నయ్యా. నీ పాది శిరములు రాముల బాణము చెకుంగు.
నీ పాది శిరములు
నీ పాది శిరములు పగిలిపోవు రావానా. జయ శ్రీ రాజారామచంద్ర మహారాజ్కి. ఓరి దురాత్మ, నీ 20 హస్తములు 10 శిరములు రాముల బాణం చే కూలుగాక.
ఏ సీత, ఇటు చూడు. బాసిగా కల్పగురి శూని తలచూసు, బాసిగా కల్పగురి శూని తలచూసు, దశరథాసుతులను దండించేవాడాను, దశరథాసుతులను దండించేవాడాను. ఏ సీత, ఒరే బడులారా, ఇక ఈ సీతను మహాబాధలు చేయండి. మనం చెప్తే వినకున్నది.
అమ్మమ్మ సీతమ్మ కనుగొంటి వేళ, కనుగొంటి వేళ కడుగాను రాక్షసుడను నేను శ్రీరామ శ్రీకరుడను, శ్రీరామ శ్రీకరుడను శ్రీ ఆంజనేయుడను, శృంగారమైన లంక పొందులను, శృంగారమైన లంక పొందులను అన్నారుక్షము కింద చిన్నావో మాయావేశముతోడ రావానే వాసి అయాగా నిన్ను చేసి బరగని
పాయాకాని
అమ్మమ్మ సీతమ్మ కనుగొండి కనుగొండి వేళ కడుగాను. శ్రీ రజారామచంద్ర మహారాజ్. ఓ తల్లి, నేను రాక్షసుడను కాదు, శ్రీరామ దూతను కదా, శ్రీ ఆంజనేయుడు. శ్రీ రజారామచంద్ర మహారాజ్. ఇదిగో నీ పతి వచ్చిన ఉంగరము గైకొలు గైకొలు. శ్రీ రజారామచంద్ర మహారాజ్.
జయ శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి. ఉంగారామా ముద్దు టుంగారామ రామ, రామ ముద్దు తుంగ రామ రామ. మా రాముల చేతి ముద్దు తుంగ రామ రామ. మా రాముల చేతి ముద్దు తుంగ రామ రామ. ఎగురా రెక్కలు లేవు నడువా కాళ్ళు లేవు. ఎగురా రెక్కలు లేవు నడువా కాళ్ళు లేవు. ఎలాగు వస్తివే ఉంగా రామ రామ. ఎలాగు వస్తివటే ఉంగా రామ రామ. ఉంగారామ ముద్దు తుంగారామ రామ. కౌసల్యా మాయత్త కైకా సుమిత్రాయు. కౌసల్యా మాయత్త కైకా సుమిత్రాయు. అందరూ క్షేమమటే ఉంగారామ రామ. అందరూ క్షేమమటే ఉంగారామ రామ. మరిది లక్ష్మణుడు భరత శత్రుఘ్నుడు. మరిది లక్ష్మణుడు భరత శత్రుఘ్నుడు. బాగుగానున్నరటే ఉంగారామ రామ. బాగుగా ఉన్నరటే ఉంగారామ రామ. ఉంగారామ ముద్దు తుంగారామ రామ. జయ శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి. ఓహో కోతి, నీ మాటలు నేను నమ్మలేను. నువ్వు నిక్కముగా రామ భక్తుండవే అని రామలక్ష్మణుల ఏ తీరునున్నారో వారు నాకు వారి యొక్క సమాచారము తెలుపుము.
తల్లి, నా సమాచారం తెలిపేద వినుము. నీలమేఘ ఛాయ గోలు దేహము గలవాడు, ఎదరమ్ము గల్లట్టి వీరుడతడోయమ్మ, ముని పూజుండు సంభోమ కాచుడోయమ్మ, తాను పరకాంతలను మాతృభాషతో చూసేవాడోయమ్మ.
రవికులార్ణవమందు
రవికులారణమందు రాముడై పుట్టి కలిసే సూర్యుండు పూర్ణుండు సూర్యుండు.
తల్లి లక్ష్మణుండన్న
తల్లి లక్ష్మణుని కన్నా తనకే తనకు సాటి బంగారు వాడు. ఓ తల్లి, ఓ దేవి, ఇతనైనా నాను నమ్ముతున్నావు.
ధన్యోస్మి ధన్యోస్మి ఆంజనేయ, నిన్ను నమ్మితిని. నీ వియోగమున నా విభుండు ఏ రీతినున్నాడో తెలుపుము.
అమ్మ, నీవు పోయినాటి అన్న హారము లేక నీ మీద భ్రాంతిగా ఉన్నాడు కదా తల్లి. ఓ తల్లి, నా భుజము పై కూర్చుండుము, నిన్ను తీసుకుపోయి రాముల వద్ద దిగుతాను.
కుమారా ఆంజనేయ, ఇంత చిన్నవాడవు, నన్ను ఎట్లు ఎత్తుకొని పోయేదవు?
ఎరుగవు నా నిజ రూపము, ఎరుగవు నా నిజ రూపము, ఎరుపొల్లు వెలుగువాడా దైవజనములం ధరకుంగదొక్కియు ధరకుంగదొక్కియు ఈ లంకాపురి దైతులను భంగము చేసి పోయవాడా. ఓ తల్లి, ఈ లంకాపురి దైతులను నన్ను ధనం చేసిపోయాక.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.